Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఓపెన్ ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి పెనమలూరు. ఇప్పుడు మనం ప్రజెంట్ చూస్తున్నైతే ఇది పెనమలూరు సెంటర్ అండి. చూస్తున్నారు కదండి, ఇది పెనమలూరు సెంటరు. ఈ పెనమలూరు సెంటర్ నుంచి మనకి one point two K M distance ఉంటుందండి, అంటే కిలోమీటర్ బాగుంటుంది అనమాట. అలాగే మనకి ఇక్కడ పెనమలూరు నుంచి మన సైట్కి దగ్గరలో కూడా బస్ స్టాప్ కూడా ఉందండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి పెనమలూరు బస్ స్టాప్ అనమాట. ఈ బస్ స్టాప్ కాడ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అండి మన సైట్ కాడికి. ఇది రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. అయితే ఇందులో మనకి ఫేసింగ్ ఈస్ట్ ఫేసింగ్ ఉన్నాయి, అలాగే మనకి వెస్ట్ ఫేసింగ్ ఉన్నాయి, నార్త్ ఫేసింగ్ ఉన్నాయండి. మొత్తం ఆరు బిట్లు అయితే ఉన్నాయండి. ఇది వెంచర్లోని ప్లాట్స్ అనమాట, రెడీ టు కన్స్ట్రక్షను. మనకి పెనమలూరు బస్ స్టాప్ కూడా ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి డిస్టెన్స్. ఇక్కడ గజం వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్తున్నారండి. ఇందులో మనకి ఈస్ట్ కావాలన్నా ఇస్తారు, అలాగే వెస్ట్ ఫేసింగ్ కావాలన్నా ఉన్నాయి, అలాగే నార్త్ ఫేసింగ్ అని మూడు, అంటే మనకి ఏ ఫేసింగ్ కావాలన్నా ఉన్నాయండి ఇందులో. రెడీ టు కన్స్ట్రక్షన్ అనమాట. గజం ఇరవై ఆరు వేలు అండి. దీని కొలతలు వచ్చేసి ముప్పై మూడు యాభై అండి. మంచి కొలతలు ఉన్నాయి. అలాగే మనకి పెనమలూరు ఇప్పుడు మంచి డెవలప్డ్ ఏరియా అనమాట. ఇంకా మీకేమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అలాగే మేము పెట్టే పోస్ట్ కాకుండా ఇంకా మీకు ఏదైనా కావాలన్నా మాకు మమ్మల్ని సంప్రదించవచ్చు మీరు. Thank you.